Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మళ్ళీ కొత్త వీడియోతో అయితే ముందుకు వచ్చానండి. సరికొత్త వంటకంతో వచ్చాను. ఈరోజు సండే అనమాట. మా భార్య అయితే మటన్ చేయమనింది, స్పైసీగా చేయమనింది. బాగా మంచిగా వచ్చిందనమాట. చాలా అంటే మంచిగా అంటే మంచిగా వచ్చింది. మీరు కూడా చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మరియు కొత్త వీడియోలు చేయడానికి బూస్టప్గా ఉంటుంది. మీకు తయారు చేసుకునే విధానం అయితే చూపిస్తానండి.
చూడండి, spice mutton curry అయితే తయారు చేస్తున్నాం. ముందుగా అయితే మనం మటన్ అయితే ఉడికించుకుందామండి. మటన్ నీట్గా కడుక్కొని అయితే ఈ విధంగా అయితే ముక్కలు విధంగా పెట్టేసుకున్నాను. కింద మంట అయితే పెట్టాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఆయిల్ వేసి మొత్తం కలుపుకుందాము. అండి వాటర్ పోసుకొని అయితే ఒక 4-5 విజిల్ వచ్చేంత వరకు మటన్ ఉడికించుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, మటన్ అయితే ఉడికింది. ఎంత మెత్తగా అంటే ఇంత మెత్తగా అయితే ఉడికింది. దీని అయితే ఇంకా కర్రీ అయితే చేసుకుందాం. చూడండి, మటన్కి అయితే ఒక బాణి పెట్టుకున్నాం. కింద అయితే స్టవ్ వెలిగించాను. కడాయి అయితే వేడెక్కింది. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసుకొని వేయించుకోవాలి. అదంగా జీలకర్ర. చూడండి, వేగుతున్నాయి కదా. 2 ఆనియన్స్ అయితే చిన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకుంటున్నాము. కొన్ని ఆనియన్స్ అయితే ఎక్కువైతే ఉండాలండి, కొంచెం గ్రేవీ కోసం. మొత్తం కలిపేసుకో. ఆనియన్స్ అయితే ఒక 2 నిమిషాలు అయితే బాగా వేగనిద్దామండి. బాగా గోల్డ్ కలర్ అయితే ఉండగా వేగనిద్దాం. చూడండి, సగం వేగిన వెంటనే 3 పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను అనమాట, కొంచెం స్పైసీ కోసం. వేసుకొని బాగా వేగనిద్దాం.
చూడండి, 2 నిమిషాలు అయితే ఆనియన్స్ అయితే ఈ విధంగా అయితే వేయించుకోవాలి బాగా. తర్వాత అయితే ఓ 3 టమాటాలు అయితే తీసుకున్నానండి. చిన్న కట్ చేసుకొని వేయించుకోవాలి బాగా. అయితే టమాటా అయితే మెత్తగా అయ్యేంత వరకు అయితే బాగా మగ్గించుకోవాలి మంట మీద. మూత పెట్టేసుకున్నాం. చూడండి, టమాటా అయితే వేగంగా దీని అయితే మిక్స్ అయితే పట్టేసుకున్నాం అండి, పేస్ట్ మాదిరి. చూడండి, ఈ విధంగా అయితే పేస్ట్ పట్టేసుకున్నాను. నెక్స్ట్ కర్రీ అయితే తయారు చేద్దాం. అదే బాణీలోనే మరి కొంత ఆయిల్ అయితే వేసుకున్నాము. చూడండి, మనము కుక్కర్లో ఉడికిపెట్టుకున్న మటన్ ఉంది కదా, దీంట్లో వేసేద్దాం. వాటర్తో సహా వేసేద్దాం. ఇట్లా నూనెలో వేగుతున్నాగానే మనమైతే ఇప్పుడు పేస్ట్ పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ అయితే వేసుకుందాం. బాగా అయితే మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్నాము. కలిపా కదండి, మనం పేస్ట్ వేసాం కదా, కొంచెం పచ్చివాసన వరకు అయితే వేగనిద్దాం. చూడండి, టమాటా అనేది పచ్చివాసన అయితే పోయింది చూడండి. ఇప్పుడైతే మనము అన్నీ వేసుకుందాం. మనం ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, ఉడికించాం కదా, కొంచెం అయితే కొంచెం వేసుకుంటాను నేను. వేసుకొని కలుపుకుందాం. నెక్స్ట్ అయితే పసుపు వేసుకుంటానండి. ఉప్పు రుచికి తగినంత ఉప్పు అయితే వేస్తున్నాను. కారం అయితే 3 టేబుల్ స్పూన్లు అయితే వేస్తాను. కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. మొత్తం అయితే కలుపుకుందామండి. కారం అయితే చూద్దామండి అయిందా లేదా. కారం అయితే పర్ఫెక్ట్ అయితే ఉందండి. ఇప్పుడైతే మటన్ మసాలా అయితే వేస్తున్నాం. ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకుందాం.
కొంచెం వాటర్ అయితే యాడ్ చేద్దామండి. కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని ఉడికించుకుందాం బాగా. ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మటన్ అయితే తయారవుతుందండి. అంటే 5 నిమిషాలు అయితే అయ్యింది. మటన్ ఆయిల్ అయితే పైకి అయితే తేలుతుంది అనమాట. మటన్ ఉడికిందో లేదో అనేది అయితే చూసుకుందామండి. కాలుతుంది, అందుకే దీంతో చూపిస్తున్నా. పర్ఫెక్ట్ అయితే ఉడికిందండి. పీసెస్ అయితే చూడండి, ఈ విధంగా పీసెస్ అయితే ఉడికింది. మటన్ అయితే తయారైంది. స్పైసీ స్పైసీ మటన్ తయారైంది. దాన్ని తిందాము. వేడి వేడి రైస్లో మటన్ వేసుకుని తింటే సూపర్ ఉంటుంది.